ఏ దేశంపైన అయినా అగ్రరాజ్యం కన్నేసిందంటే చాలు, ఇక ఆ దేశ అధ్యక్షుడో ప్రధానమంత్రో పదవి నుంచి దిగిపోవాల్సిందే. ఇలాంటి సంఘటనలు ఒకటి కాదు, రెండు కాదు, చాలానే ఉన్నాయి. తాము చెప్పింది చేయకపోతే ఆయా దేశాల్లో ప్రభుత్వాలను మార్చేసి తమకు అనుకూల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తోంది అగ్రరాజ్యం అమెరికా. ఆ తర్వాత తన పనులను చక్కబెట్టుకుంటుంది. కానీ అలాంటి గలీజు పనులను తాము చేయబోము అంటూ బుకాయిస్తోంది. కానీ బైడెన్ పాలనా కాలంలో రెండు ప్రభుత్వాలు కూలిపోయాయి. మొదటిది పాకిస్తాన్లోని ఇమ్రాన్ ప్రభుత్వం అయితే, రెండవది బంగ్లాదేశ్లోని షేక్ హసీనా ప్రభుత్వం. ఈ క్రమంలోనే ఇప్పుడు మరో దేశంపైన అమెరికా కన్నేసింది. ఆ దేశంలో ఎన్నికలు పారదర్శకంగా జరగలేదని అధ్యక్షుడిని దింపేసే ప్రయత్నం చేస్తోంది. ఎందుకు ఆ దేశమేంటి? ఎందుకు ఆ దేశంపై అమెరికా కన్నేసింది?
హసీనా తరువాత అమెరికా టార్గెట్ ఎవరు? మదురో ఎన్నికపై అగ్రదేశ వాదనేంటి? వెనుజులా మరో ఇరాక్గా మారుతుందా? రిజర్వేషన్లకు వ్యతిరేకంగా విద్యార్థులు చేపట్టిన ఆందోళనలు బంగ్లాదేశ్ను అట్టుడికించాయి. ఈ ఆందోళనల్లో సుమారు మూడు వందల మందికి పైగా ఆందోళనకారులు ప్రాణాలు కోల్పోయారు. అయితే రిజర్వేషన్లపై జులై ఇరవై ఒకటిన సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. విద్యార్థుల ఆందోళనలు సద్దుమణిగాయి. జులై ముప్పై ఒకటి నుంచి మళ్లీ విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. అరెస్టైన విద్యార్థులను విడుదల చేయాలని, తమకు క్షమాపణలు చెప్పాలంటూ విద్యార్థులు డిమాండ్ చేశారు. విద్యార్థుల ఆందోళనలు ఆగస్టు నాలుగు నాటికి తీవ్రతరమయ్యాయి. దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి ఢాకాకు కవాతుగా నిరసనకారులు బయలుదేరారు. అయితే ఈ నిరసనకారులను అడ్డుకోవడానికి పోలీసులు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. దీంతో ప్రధాని షేక్ హసీనాకు ఆర్మీ అల్టిమేటం జారీ చేసింది. నలభై ఐదు నిమిషాలు సమయమిచ్చి ప్రధాని పదవిని వదిలేసి దేశం విడిచి వెళ్లాలని ఆదేశించింది. దీంతో ఆమె పొరుగున ఉన్న భారత్లోకి వచ్చేశారు. ఒక్కరోజులోనే ఆమె సర్కార్ కుప్పకూలింది. శరణార్థిగా భారత్లో షేక్ హసీనా తలదాచుకుంటున్నారు. ప్రస్తుతం ఆమె భారత్లోనే ఆశ్రయం పొందుతున్నారు. అయితే బంగ్లాదేశ్లో చోటు చేసుకున్న అస్థిరత, అల్లర్లు, ఆందోళనలతో పాటు ప్రభుత్వం పడిపోవడానికి కారణం అమెరికానే అంటూ హసీనా ఇటీవల సంచలన ఆరోపణలు చేశారు. అమెరికా ఈ దుస్సాహసానికి పాల్పడ్డం వెనుక బలమైన కారణం ఉందని హసీనా తెలిపారు. బంగాళాఖాతంలో బంగ్లాదేశ్ ఆధీనంలో ఉన్న సెయింట్ మార్టిన్ ద్వీపమే దీనికి ప్రధాన కారణమని చెప్పుకొచ్చారు హసీనా. బంగాళాఖాతంలో ఆధిపత్యం కోసం అమెరికా కొన్నాళ్లుగా యత్నిస్తోంది. అందులో భాగంగా సెయింట్ మార్టిన్ ద్వీపంపై కన్నేసింది. ఆ ద్వీపంలో తమ మిలిటరీ బేస్ ఏర్పాటు చేయాలని షేక్ హసీనాను సంప్రదించింది. అయితే అమెరికాకు ఆ ద్వీపాన్ని అప్పగించేందుకు హసీనా అంగీకరించలేదు. దీనికి తోడు అమెరికాను షేక్ హసీనా ప్రభుత్వం లెక్క చేయలేదు. ఈ పరిణామాలు అగ్రదేశానికి మింగుడు పడలేదు. ఈ నేపథ్యంలో తమ దేశంలో ప్రతిపక్షాలను, విద్యార్థులను అమెరికా రెచ్చగొట్టిందని, తమ ప్రభుత్వాన్ని పడగొట్టిందని హసీనా ఆరోపణలు గుప్పించారు. ఛాందసవాదులకు అమెరికా మద్దతిచ్చిందని విమర్శలు ఎక్కుపెట్టారు. ఇందులో తమ మిలిటరీని కూడా అమెరికా తనవైపు తిప్పుకున్నట్లు తెలుస్తోందంటూ ఆరోపణలు చేశారు. షేక్ హసీనా ఆరోపణలను అమెరికా తీవ్రంగా ఖండించింది. తాము ఏ ద్వీపాన్ని కోరలేదని వాషింగ్టన్ వెల్లడించింది. షేక్ హసీనా కంటే ముందు పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ సైతం ఇలాంటి ఆరోపణలే చేశారు. తమ ప్రభుత్వాన్ని అమెరికానే కూలగొట్టిందంటూ ఇమ్రాన్ ఖాన్ పదే పదే ఆరోపించారు. అమెరికాలో పాకిస్తాన్ రాయబారి, బైడెన్ ప్రభుత్వ అధికారులకు మధ్య రెండు వేల ఇరవై రెండు మే ఏడు, ఎనిమిదో తేదీల్లో సమావేశం జరిగింది. ఆ మరుసటి రోజే ఇమ్రాన్కు వ్యతిరేకంగా పాక్ జాతీయ అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినట్టు అమెరికాకు చెందిన ఓ మీడియా సంస్థ కథనాన్ని రాసింది. అవిశ్వాస తీర్మానంలో ఇమ్రాన్ ఖాన్ పార్టీ విఫలమైంది. దీంతో ఇమ్రాన్ సర్కార్ కుప్పకూలింది. రెండు వేల ఇరవై రెండు మే ఏడుకు ముందు ఇమ్రాన్ పాకిస్తాన్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో అమెరికా చెప్పిందల్లా చేయడానికి తాము బానిసలం కాదన్నారు ఇమ్రాన్. తమకు రష్యాతో పాటు అమెరికాతోనూ మైత్రిబంధం ఉందని గుర్తు చేశారు. అలాగే యూరప్, చైనాలోనూ మిత్రులు ఉన్నట్టు తెలిపారు. ఆ తర్వాత అవిశ్వాస తీర్మానంలోనూ ఇమ్రాన్ కీలక వ్యాఖ్యలు చేశారు. తనను ప్రధాని పదవి నుంచి తొలగించడం వెనుక విదేశీ శక్తులు ఉన్నాయని అమెరికాను ఉద్దేశించి పరోక్ష వ్యాఖ్యలు చేశారు. అసలు ఇమ్రాన్ ప్రభుత్వాన్ని తొలగించాల్సిన అవసరం అమెరికాకు ఏముంది? ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తొలి రోజే ఇమ్రాన్ ఖాన్ మాస్కోకు వెళ్లారు. రష్యాకు తమ సంపూర్ణ మద్దతును ప్రకటించారు. నిజానికి అప్పటి వరకు అమెరికాకు అత్యంత సన్నిహిత మిత్రదేశం పాకిస్తాన్. అలాంటిది రష్యాకు మద్దతివ్వడాన్ని జీర్ణించుకోలేకపోయింది. అంతేకాకుండా పాకిస్తాన్ వద్ద భారీగా ఉన్న మందుగుండుపై అమెరికా కన్నేసింది. వాటిని ఉక్రెయిన్కు ఎగుమతి చేసేందుకు అమెరికా కోరినట్లు సమాచారం. ఇమ్రాన్ మాత్రం అమెరికాకు వ్యతిరేకంగా అడుగులు వేశారు. అందుకే తనను తొలగిస్తే అమెరికా ఆడినట్టు పాకిస్తాన్ ఆడుతోందని ఈ ఎత్తుగడ వేసినట్టు ఇమ్రాన్ ఆరోపించారు. ఇమ్రాన్ ఖాన్ ఆరోపణలను కూడా అమెరికా అప్పట్లో ఖండించింది. ప్రభుత్వం కూలిపోవడం వెనక తమ ప్రమేయం లేదని అమెరికా తేల్చి చెప్పింది. ఆ దేశంలో రాజకీయాలను తాము ప్రభావితం చేయలేదని స్పష్టం చేసింది. పాకిస్తాన్ ప్రభుత్వాన్ని అమెరికా కూల్చిందనడానికి ఆధారాలు లేవు. కానీ అమెరికా హస్తం ఉన్నట్టు ఆ దేశానికి చెందిన మీడియానే కథనాలను ప్రచురించింది. ఈ రెండేళ్లలో భారత పొరుగు దేశాల్లో ప్రభుత్వాల కూల్చివేతలు పరోక్షంగా అమెరికా హస్తం దాగుంది. రెండు వేల ఇరవై రెండులో ఇమ్రాన్ ఖాన్, రెండు వేల ఇరవై నాలుగులో షేక్ హసీనా అమెరికా కుట్రకు బలైపోయారు. అయితే ఈ జాబితాలో నెక్స్ట్ వెనుజులా అధ్యక్షుడు నికోలస్ మదురోనే అంటూ మీడియాలో నివేదికలు వెలువడుతున్నాయి. ఇటీవల దక్షిణ అమెరికా దేశంలో జరిగిన ఎన్నికలను వాషింగ్టన్ టార్గెట్ చేసింది. వెనుజులా అధ్యక్ష ఎన్నికల్లో పారదర్శకత లేదంటూ విమర్శలు గుప్పిస్తోంది. నిజానికి ఏడాది ప్రారంభంలో బంగ్లాదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికలపై కూడా అమెరికా ఇలాంటి వ్యాఖ్యలే చేసింది. దీంతో షేక్ హసీనా తరువాత అమెరికా టార్గెట్ మదురోనే అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జులై ఇరవై ఎనిమిదిన జరిగిన వెనుజులా అధ్యక్ష ఎన్నికల ఫలితాలను అంగీకరించడానికి అమెరికాతో పాటు బ్రెజిల్ నిరాకరించాయి. ఆ దేశ ఎన్నికల్లో తామే విజయం సాధించామని అటు అధ్యక్షుడు మదురో, ప్రతిపక్షం ప్రకటించుకున్నాయి. ఈ ఎన్నికల ఫలితాలపై మదురోకు వ్యతిరేకంగా వెనుజులా వ్యాప్తంగా ఆందోళనలు రేగాయి. బంగ్లాదేశ్లో విద్యార్థుల ఆందోళనల సమయంలోనే వెనుజులాలోనూ ఆందోళనలు వెల్లువెత్తాయి. ఇప్పుడు వెనుజులా ఎన్నికల విషయం సుప్రీంకోర్టు మెట్లెక్కింది. బంగ్లాదేశ్లోనూ రిజర్వేషన్ల అంశం సుప్రీంకోర్టుకు వెళ్లింది. ఆ తరువాత షేక్ హసీనా సర్కార్ కూలిపోయింది.
వెనిజులాలోనూ కోర్టు తీర్పు తర్వాత తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు అమెరికా పావులు కదుపుతున్నట్టు మదురో ఆరోపణలు గుప్పించారు. వెనిజులా వ్యవహారాల్లో యునైటెడ్ స్టేట్స్ జోక్యం ఏమిటంటూ మండిపడ్డారు. అమెరికా బ్రెజిల్లో ఎన్నికలు ఎలా జరిగాయో ప్రపంచమంతా చూసిందని కౌంటర్ ఇచ్చారు. అమెరికా ఎన్నికల్లో వెనిజులా జోక్యం చేసుకుందా అని ప్రశ్నించారు. రెండు వేల ఇరవైలో ఎన్నికలు పారదర్శకంగా జరగలేదని ట్రంప్ విమర్శించిన విషయాన్ని మదురో గుర్తు చేశారు. అంతేకాకుండా ఈసారి ఎన్నికల్లో ట్రంప్ గెలిస్తే అంతర్యుద్ధం వస్తోందని బైడెన్ విమర్శించిన విషయాన్ని మదురో హైలైట్ చేశారు. వెనిజులాలో అధ్యక్ష ఎన్నికలు పారదర్శకంగా లేవని ఆరోపిస్తోంది అమెరికా. పారదర్శకంగా లేకపోతే ఎన్నికలు మళ్లీ నిర్వహించాలని అమెరికా డిమాండ్ చేయాలి. కానీ అందుకు విరుద్ధంగా ప్రతిపక్షాన్ని అధికారపీఠంపై కూర్చోబెట్టాలన్నదే అమెరికా యత్నంగా కనిపిస్తోంది. ఈ విషయమే ఇప్పుడు అందరిలోనూ అనుమానాలకు తావిస్తోంది. మదురో ప్రభుత్వాన్ని అమెరికా ఎందుకు కూల్చేయాలని యత్నిస్తోంది అంటే వెనిజులాలో ఉన్న చమురు నిక్షేపాలే దీనికి ప్రధాన కారణం. తమకు అనుకూలమైన ప్రభుత్వం వస్తే అక్కడి చమురును తక్కువ ధరలకే కొట్టేయాలన్నది అమెరికా ప్లాన్. నిజానికి గతంలో ఇరాన్ విషయంలోనూ ఇలాంటి కుట్రలకే అమెరికా ప్లాన్ వేసింది. సద్దాం హుసేన్ క్రూరుడని, అతడితో ప్రపంచానికి ముప్పు ఉందంటూ అమెరికా నమ్మించింది. వాస్తవానికి సద్దాం హుస్సేన్ నియంతే కావచ్చు, కానీ అతడితో ప్రపంచానికి ఎటువంటి ప్రమాదమూ లేదు. కేవలం ఇరాక్లోని చమురును తోడుకునేందుకు అమెరికాకు సద్దాం హుస్సేన్ అడ్డుపడ్డాడు. ఇది నచ్చని అమెరికా ఇరాక్పై యుద్ధం ప్రకటించింది. ఈ యుద్ధంలో సద్దాంను ఉరితీసింది. నియంత నుంచి ఇరాక్ను కాపాడామని తెగ బిల్డప్ ఇచ్చింది. కానీ ఇరాక్ చమురు నిక్షేపాలను పూర్తిగా దోచేసింది. ఇరాక్ను కుక్కలు చింపిన విస్తరగా మార్చేసింది. ఇప్పుడు మదురో విషయంలో కూడా అమెరికా అలాంటి ప్రణాళికలే రచిస్తుందా అన్న అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. షేక్ హసీనా తర్వాత ముదురోనే అమెరికా టార్గెట్గా స్పష్టంగా తెలుస్తోంది. అయితే ఇలా అమెరికా కుట్రలకు బలైన దేశాలు చాలానే ఉన్నాయి. అందులో ఇరాక్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ కొన్ని భాగాలు మాత్రమే. అమెరికా కుట్రలతో వెనుజులా ఎలా మారుతుందో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.